ఈరోజు మనం మహాభారతంలోని ఒక కీలకమైన ఘట్టాన్ని పరిశీలిద్దాం. ఇక్కడ ద్రోహం, ఆ ద్రోహం నుంచి పుట్టిన ఒక ఊహించని పరివర్తన గురించిన కథ ఇది.
అసలు ఒకరిని చంపాలని చూస్తే వాళ్ళొక సూపర్ హీరోగా ఎలా మారగలరు? వినడానికి కాస్త వింతగా ఉంది కదూ, కాని సరిగ్గా ఇదే జరిగింది. ఆ కథేంటో చూద్దాం. సరే, ఈ కథ ఎక్కడా మొదలవుతుందంటే హస్తినాపుర రాజ్యంలో. అక్కడ పాండవులు, కౌరవులు అందరూ రాజకుమారులే, కలిసి పెరుగుతున్నారు. కాని వాళ్ల మధ్య స్నేహం కంటే అసూయ ఎక్కువగా ఉండేదన్నమాట. అంటే ఐదుగురు పాండవుల్లో ఒకరైన భీముడున్నాడు కదా, బలం, నైపుణ్యం ఇలా ఏ పోటీ పెట్టినా సరే తన వంద మంది కౌరవ సోదరులను చాలా తేలిగ్గా ఓడించేసేవాడు.
భీముడి చేష్టలెలా ఉండేవంటే పరుగు పందెంలో అందర్నీ దాటేయడం, కుస్తీ పోటీలో ఎప్పుడూ తనే గెలవడం, సరదాగా చెట్లెక్కిన కౌరవుల్ని చెట్టు ఊపి కింద పడేయడం, ఒకేసారి పది మందిని నీళ్లల్లో ముంచుంచడం, చివరికి వాళ్ల జుట్టు పట్టుకుని లాగడం. ఇవన్నీ చూడ్డానికి చిన్నపిల్లల అల్లరి పనుల్లాగే ఉన్నా, భీముడికి ఎలాంటి దురుద్దేశం లేకపోయినా ఇవే ఒకరి మనసులో మాత్రం భయంకరమైన విషబీజాల్ని నాటాయి.
ఇక్కడే మనం అస్సలు విషయం గమనించాలి. ఒకపక్క భీముడు ఇవన్నీ సరదా ఆటలని అనుకుంటుంటే, మరోపక్క కౌరవుల్లో పెద్దవాడైన దుర్యోధనుడు మాత్రం వీటిని తనకు జరగబోయే ప్రమాదానికి సంకేతాలుగా చూశాడు. అతనిలో భీముడు మీద విపరీతమైన పగ, ద్వేషం పెరిగిపోయాయి.
అలా లోపల రగులుతున్న ఆ అసూయ ఎక్కువ కాలం దాగలేదు. అది త్వరలోనే ఒక భయంకరమైన కుట్రకు దారితీసింది. దుర్యోధనుడు ఒక నిర్ణయానికొచ్చేశాడు. పాండవులలో అందరికంటే బలవంతుడు భీముడే కాబట్టి అతన్ని శాశ్వతంగా అడ్డు తొలగించుకోవాలని ఫిక్స్ అయ్యాడు.
ఇది ఏదో ఆవేశంలో తీసుకున్న నిర్ణయం కాదు, చాలా పక్కాగా ప్లాన్ చేశాడు. స్నేహంగా గంగానది దగ్గర విహారయాత్రకు వెళ్దామని పిలిచి అక్కడ భీముడికి తెలియకుండా ఆహారంలో ప్రాణాంతకమైన కాళకూట విషం కలిపి స్పృహ తప్పాక తీగలతో కట్టేసి నదిలో పడేయాలి. ఇది దుర్యోధనుడి ప్లాన్.
పాపం పాండవులు ఆ మాటలు నమ్మారు, విహారయాత్రకు ఒప్పుకున్నారు. దుర్యోధనుడైతే ఎంతో ప్రేమ ఉన్న అన్నలా నటిస్తూ స్వయంగా భీముడికి ఆ విషం కలిపిన ఆహారాన్ని వడ్డించాడు. భీముడు కూడా ఏమాత్రం అనుమానం లేకుండా అదంతా తినేశాడు. కాని దుర్యోధనుడు ఒకటి తలిస్తే విధి మరొకటి తలిచింది. అతని ప్లాన్ అనుకున్నట్టు జరగలేదు. కథ ఇక్కడినుంచి ఎవరూ ఊహించని ఒక మలుపు తీసుకుంది.
అలా నదులో పడేసిన భీముడు స్పృహ లేకుండానే నెమ్మదిగా నీటి అడుగుభాగానికి మునిగిపోసాగాడు. అలా మునుగుతూ మునుగుతూ అతను నేరుగా నాగలోకానికి చేరుకున్నాడు. అంటే దివ్య సర్పాలు నివసించే ఒక పౌరాణిక ప్రపంచమన్నమాట.
అక్కడ ఉన్నట్టుండి ఒక మనిషి తమ లోకంలోకి రావడంతో లెక్కలేనన్ని విషసర్పాలు అతని మీద దాడి చేశాయి, పదే పదే కాటువేశాయి. ఇక్కడే అసలు అద్భుతం జరిగింది. కథలో అసలైన ట్విస్ట్ ఇదే. ఆ పాముల విషం భీముడిని చంపాల్సింది పోయి ఒక మందులా పనిచేసింది. దుర్యోధనుడు పెట్టిన ఆ భయంకరమైన కాళకూట విషాన్ని ఈ పాముల విషం పూర్తిగా నిర్వీర్యం చేసేసింది. అంటే అతన్ని చంపడానికి వేసిన ఎత్తుగడే అతన్ని బ్రతకించింది. అలా భీముడు కళ్ళు తెరిచి చూసేసరికి తన చుట్టూ పాములు అతనిపై దాడి చేస్తున్నాయి. అతని కష్టాలు ఇంకా అయిపోలేదు. నిజానికి అతని అసలైన పరివర్తనకు, ఆ మార్పుకు ఇది కేవలం ఆరంభం మాత్రమే. భీముడు స్పృహలోకి వచ్చి ఆ సర్పాలను ఎదుర్కోవడం మొదలుపెట్టాక నాగరాజు అయిన వాసుకి అక్కడికి వచ్చాడు. అతనితోపాటే భీముడి ముత్తాతైన ఆర్యకుడు కూడా ఉన్నాడు. తన ముని మనవణ్ణి గుర్తుపట్టిన ఆర్యకుడు నాగరాజు వాసుకిని ఆ యువరాజుకు ఏదైనా గొప్ప వరమివ్వమని కోరాడు. అప్పుడు భీముడికి ఎనిమిది కుండల నిండా దివ్యరసమిచ్చారు. అది తాగితే అపారమైన బలం వస్తుందన్నమాట. భీముడు ఒక్క చుక్కకూడా వదలకుండా ఆ ఎనిమిది కుండలు తాగేశాడు. ఆ రసం శక్తిని శరీరం గ్రహించడానికి భీముడికి ఎనిమిది రోజులు పట్టింది. ఆ తర్వాత నాగులతనికి చెప్పారు, ఇప్పుడతనికి పదివేల ఏనుగుల బలం వచ్చిందని. అలా భీముడు నీటిలోంచి బయటికి వచ్చింది ఒక బాధితుడిగా కాదు, ఒక మహాయోధుడిగా సరికొత్త శక్తితో పరివర్తన చెంది తిరిగి వచ్చాడు. మొత్తం తొమ్మిది రోజులు. మొదటి రోజు vishaprayogam జరిగి నదిలో పడేశారు. ఎనిమిదవ రోజు ఆ దివ్యరసం జీర్ణమయ్యాక నాగలోకంలో కళ్ళు తెరిచాడు. తొమ్మిదవ రోజుకి హస్తినాపురంలో ఆందోళన పడుతున్న తన కుటుంబం దగ్గరికి తిరిగొచ్చాడు. ఈ మధ్యలో ఒకవైపు తల్లి కుంతీదేవి ఏమైపోయాడో అని భయపడుతుంటే, మరోవైపు దుర్యోధనుడు తన ప్లాన్ సక్సెస్ అయిందని సంబరపడిపోతున్నాడు. తిరిగొచ్చాక భీముడు జరిగినదంతా తన తల్లికి, సోదరులకు చెప్పాడు. అతని బ్రతికి ఉండటం చూసి దుర్యోధనుడికి షాక్, కోపం, ఆశ్చర్యం అన్నీ కలిసొచ్చాయి. అయితే వాళ్ల పినతండ్రి విదురుడి సలహా మేరకు పాండవులు ఈ హత్యాయత్నం గురించి ఎవరికీ చెప్పకుండా రహస్యంగా ఉంచారు. ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే, భీముణ్ణి చంపాలని చేసిన ప్రయత్నమే అతన్ని కొన్ని వందల రెట్లు మరింత శక్తివంతుడుగా మార్చేసింది. ఇంత చిన్న వయస్సులోనే వాళ్ల మధ్య ఇంత పెద్ద శత్రుత్వానికి బీజాలు పడినప్పుడు అసలు వాళ్ల మధ్య శాంతికే ఎప్పుడైనా అవకాశం ఉండుంటుందా? బాల్యంలో జరిగిన ఈ ఒక్క సంఘటనే రాబోయే కురుక్షేత్ర సంగ్రామానికి పునాది వేసిందేమో, వారి విధి ముందే రాయబడిందేమో అనిపిస్తోంది కదా.